నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మరియు ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న గౌరవ పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్, గౌరవ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ సెట్కర్, గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మరియు ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న గౌరవ పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్, గౌరవ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ సెట్కర్, గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు, శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి టీజీఐ చైర్మన్, పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి డీసీసీ ప్రధాన కార్యదర్శి గారు, దయాకర్ తారా సింగ్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్న కాంగ్రెస్ పార్టీ కోసం మా కోసం ఎంతో కష్టపడ్డారు. కష్టపడి నన్ను ఎమ్మెల్యేగా సురేష్ కుమార్ సెట్కర్ గారిని ఎంపీగా గెలిపించారు. మా ఎన్నికల్లో మమ్మల్ని ఎంతో కష్టపడి గెలిపించారు. ఇప్పుడు మా వంతు కష్టపడ్డ కార్యకర్తలు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా గెలిపించుకునే బాధ్యత మాది. మిమ్మల్ని గెలిపించే వరకు మీరు మా ఎన్నికల్లో ఎలాగైతే కష్టపడి పనిచేశారు, ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడి ప్రతి కార్యకర్తను గెలిపించుకుంటామని ఎమ్మెల్యే గారు కార్యకర్తలకు హామీ ఇచ్చారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ప్రతి పేదవాడికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నామని, కొత్త పథకాలు అమలు చేయాలని, కొత్త సంస్కరణ ఆవిష్కరణ చేయాలన్న అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. జనాభా ధమాషా ప్రకారం బీసీలకు సమాన వాటా దక్కాలని లక్ష్యంగా రాజకీయంగా బీసీలు ఎదగాలని కాంక్షతో ముందుకెడుతున్నాం అని వారు అన్నారు. రేవంత్ రెడ్డి గారి పాలన దేశానికి ఆదర్శం. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేయడం జరిగిందని, 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో రైతు భరోసా జమ చేయడం జరిగిందని, బీసీ కుల గణన, ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ, రైతు కూలీలకు ఆత్మీయ భరోసా వంటి పథకాలు చరిత్రాత్మకం. పేదవాడి కలను తీర్చాలని ఉద్దేశంతో ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున నాణ్యమైన సన్నబియ్యాన్ని అందిస్తున్నామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పట్లోళ్ల సుధాకర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ నాయకులు, రాకేష్ సెట్కర్ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, భోజీరెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఆనంద్ స్వరూప్ సెట్కర్ మున్సిపల్ మాజీ చైర్మన్, దారం శంకర్ సెట్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, తాహెర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు తదితర మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
मित्र మిత్రత్వంతో, సోదరత్వంతో ఎవరికి రిజర్వేషన్ ఏమొచ్చినా సరే మనందరం కూడా గెలిపించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ చేసే బాధ్యతను కూడా పార్టీ నాకే అప్పచెప్పిందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, 21,000 కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి రుణమాఫీ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. నేను శాసనసభలో హరీష్ రావును కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు సంజయ్ రెడ్డి గారు ఉన్నారు. మీ నియోజకవర్గం సిద్దిపేట కానీ, కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్ల కానీ, గజ్వేల్ నియోజకవర్గంలో కానీ, కేసీఆర్ నియోజకవర్గం కానీ ఎవరు కూడా గత ప్రభుత్వంలో చేయనటువంటి రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. పరిగి ఎమ్మెల్యేగానే రాజీనామా చేస్తారు, నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని అసెంబ్లీలో మాట్లాడితే హరీష్ రావు శాసనసభలో ఉండి ఆ రోజు మాట్లాడలేదన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మొన్ననే మనం రైతు భరోసా కింద ప్రతి నియోజకవర్గానికి 100 కోట్ల రూపాయలు రైతుల ఖాతా లోపల జమ చేయడం జరిగింది. ఎకరకు 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా 6,000 రూపాయలు జమ చేసినాం. ఇంకొక 6,000 రూపాయలు 5-6 నెలలైతే మరొకసారి కూడా జమ చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రానికి తరలించిన మొన్ననే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్ గారు, మన శాసనసభ్యులు సంజయ్ రెడ్డి గారు, మేమంతా ఉన్నాం. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు చాలా చక్కగా ఏ విధంగా నీటి దోపిడీ చేశారు గతంలో ఉన్నటువంటి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అనేది స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి మన ప్రభుత్వం లోపల రైతాంగానికి ఏ విధంగా సాగునీరు ఇవ్వాలనే ఆలోచనలు ప్రభుత్వం చాలా చురుగ్గా చేస్తుంది. తొందరలోనే రైతులందరినీ ఆదుకోవడానికి అన్ని విధాల పథకాలు తీసుకొస్తున్నామన్న విషయాన్ని మీకందరికీ కూడా తెలియజేస్తూ, మీకందరికీ నా సూచన ఏంటంటే, ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నా, రేపు రాజీవ్ యువ వికాసం కార్యకర్తలకు 50,000, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఎంత డబ్బు అయితే మనం పథకంలో పెడుతున్నామో అవన్నీ కూడా మీకే నిర్ణయించే అధికారం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులను మీరే అపాయింట్ చేశారు. మేమందరం ఊళ్ళో పోయి అపాయింట్మెంట్ చేయలేము. మీరు ఇచ్చినటువంటి లిస్టుని మేము ఇన్ఛార్జ్ మినిస్టర్కి కలెక్టర్ ద్వారా పంపించి ఇందిరమ్మ ఇల్లు 3,500 ఇల్లు, గత సంవత్సరానికి సంబంధించిన 3,500 ఇల్లు ఆల్రెడీ మనం కట్టడం స్టార్ట్ అయిపోయింది, ముగ్గులు వేయడం స్టార్ట్ అయిపోయింది. కొన్ని జాగాల గృహప్రవేశం కూడా అయిపోతుంది. ఇది గత సంవత్సరానికి సంబంధించిన 3,500 ఇల్లు. ఈ 3,500 ఈ సంవత్సరానికి సంబంధించిన కూడా ఒక వారం 15 రోజుల్లో మీకు ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీన్ని తొందర పేదవాళ్ళు ఎవరైతే అడుగుతారో వాళ్ళందరూ కూడా భరోసా ఇవ్వాలని ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ లాగా అల్లుడు వస్తే ఏడ ఉండాలి, అల్లుని కాలు గోడ కడుతున్నాయి, కోళ్ళ పేడ పెట్టాలి కట్టాలి, మేకలు ఎడ కట్టాలి అని తూట మాటలు చెప్పే సర్కార్ కాదు ఇది. రోటీ, కపడా, మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవారి యొక్క కనీస అవసరాలు గుర్తించిన ఇందిరమ్మ మనకందరికీ కూడా ఈరోజు ఆమె భౌతికంగా మనతో లేకపోయినప్పటికీ పేదవాళ్ళ యొక్క సంక్షేమ కార్యక్రమాలను రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముందుకు తీసుకెళ్తూ 7,000 ఇల్లంటే ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు, 7,000. ఇది ఒక సువర్ణ అవకాశం మనకు. గ్రామ స్థాయి లోపల పేద ప్రజలను ఆదుకొని పేద ప్రజల అవసరాలు తీర్చి గ్రామంలో సర్పంచ్గా, మండలంలో ఎంపీపీగా, జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నిక కావడానికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం 18 నెలల్లోనే దేశంలో ఎక్కడా లేని విధంగా, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని మన ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్న సందర్భంలో కూడా మీరు కూడా పిల్లల్ని గర్జించాలి. ఏ ఊళ్ళో పోయినా సరే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ప్రతి ఊళ్ళో సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండాలి. ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. మీ యొక్క గౌరవాన్ని కాపాడడానికి మన ముఖ్యమంత్రి గారు మొన్ననే ఖర్గే గారి సమక్షంలో చెప్పారు, సార్, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా మిమ్మల్ని గెలిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున వేదిక పైన ఉన్నటువంటి మేమందరం కూడా తీసుకోవడం జరుగుతున్న విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరు ఏ వాళ్ళు ఏ సమస్య గురించి చెప్పినా మీరు ఒక చిన్న నోట్ పుస్తకం పెట్టుకొని వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్ రాసుకొని తప్పకుండా చేస్తామన్న భరోసా ఇవ్వాలి. ఎవరు ఏమడిగినా సరే మా కోట అయిపోయిందని, లేకపోతే ఇక రావని, ఆ స్కీమ్ అబద్ధం అయిపోయింది ఉందని, లేకపోతే అది ఎల్టీలో ఉందని, ఈ మాటలు మన దగ్గర రావద్దు. ఎవరు ఏమడిగినా సరే ఒక చిన్న బుక్ పెట్టుకోవాలి, పెన్ను తీసుకోవాలి, ఆ వివరాలన్నీ రాసుకోవాలి. రాసుకొని శాసనసభ దృష్టికి, పార్లమెంట్ సభ్యుల దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి
మీ సలహాలు, మీ సూచనలు, తర్వాత టీఆర్ఎస్ ఎట్లా దెబ్బ కొట్టాలి, అన్ని మొత్తం కాంగ్రెస్ జెండా లోకల్ బాడీస్ ఎట్లా వేయాలి, మీ సలహా సూచనలు ఇవ్వని తర్వాత ఖచ్చితంగా మీ సలహా సూచనలు తీసుకుంటాం. తర్వాత దాన్ని మీ ప్రకారమే, మీరు చెప్పిన అడ్వైస్ ప్రకారమే ఎంపీ గారు కానీ నేను కానీ ముందుకు పోతామని చెప్తా ఉన్నాం. ఈ యువకులలో భాగంగా మా దయాకర్ గారు యూనివర్సిటీలో ఉన్నప్పుడు యూనివర్సిటీ జేఏసీకి దాంట్లో కార్యవర్గంలో పనిచేసింది. తర్వాత యూనివర్సిటీ పిల్లలందరూ బస్సు యాత్ర, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం బస్సు యాత్ర చేపట్టారు. ఆ బస్సు యాత్రకు మొత్తము బాధ్యత వహించినటువంటి మన దయాకర్ రావు ఈరోజు మనకు పిసిసి సెక్రటరీగా ఈరోజు మనకి ఇన్ఛార్జిగా వచ్చారు. వారు తక్కువ సార్ ఒక 2 నిమిషాలు మాట్లాడి ముగించాలని చెప్తారు. మనకి రుణమాఫీ కాలేకపోయింది. ఇటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున చేసినాం. దానికి కూడా ముందు ముందు ఇంకా కాకపోతే ఒకటి కాకుండా మీకు అందరికీ తెలుసు, రైతు భరోసా కూడా మనం గత ప్రభుత్వంలో 5,000 రూపాయలు ఎకరానికి రైతు భరోసా ఇస్తే, ఇప్పుడు మన ప్రభుత్వం 6,000 రూపాయలు రైతు భరోసా ఇస్తుంది. ఇక భూమి లేని నిరుపేదలకు ఆ తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఒక నెల నెలకు 1,000 రూపాయలు, ప్రతి సంవత్సరానికి 12,000, అంటే మొన్ననే ఒక ఇన్స్టాల్మెంట్ 6,000 రూపాయలు పడడం జరిగింది. తర్వాత మీరు చూస్తా ఉన్నారు, స్కూళ్ళలో టీచర్లు వ్యతిరేకుంది. స్కూళ్ళలో టీచర్లు వ్యతిరేకుంటే కొత్త 11,000 మంది టీచర్లను మరి నియమించడం జరిగింది. ఈ రోజు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి పిల్లలు మన గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ అవుతా ఉన్నారు. ఎందుకు? ఫస్ట్ డే 4,000 5,000 పుస్తకాలు రాకుండే, అటువంటిది ఫస్ట్ డే రీఓపెనింగ్ రోజే పుస్తకాలు, కాపీలు, యూనిఫామ్, డ్రెస్సులు మొత్తం ఇస్తా ఉన్నారు. అది తర్వాత టీచర్లు అందరూ ఉన్నారు, బాగానే మంది టీచర్లు ఉన్నారు, చదువు మంచిగా చెప్తా ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి వెళ్ళి, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి ఎన్నో ర్యాంకులు వచ్చినాయి మనకు. అలా తర్వాత మొన్నటికి మొన్న ఎగ్జామ్ రాస్తే బాసర ట్రిపుల్ ఐటీలో కనీసం 25-30 మందికి నారాయణ పిల్లలకు సీట్ వచ్చిందంటే ఆ ఘనత మన ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. ఎందుకంటే పిల్లలకు అన్ని విధాలా అన్ని సమకూరుస్తా ఉన్నాం. మెస్ ఛార్జెస్ పెంచినాం, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినాం, అంగన్వాడీలలో కూడా డ్రెస్సులు ఇస్తా ఉన్నాం, అంగన్వాడీకి బుక్ మెటీరియల్ ఇస్తా ఉన్నాం. దాని తర్వాత అంగన్వాడీ స్కూల్లో జాయిన్ కాకంటే ముందే అంగన్వాడీలో పిల్లలకు పాఠాలు నేర్పే విధంగా మన ప్రభుత్వం ప్రీ ప్రైమరీ విద్యని కొన్ని చోట్ల, కొన్ని జిల్లాలలో టేకప్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. మళ్ళీ ఇంకొకటి మీరు అందరూ చూస్తా ఉన్నారు, గత ఇందిరమ్మ రాజ్యం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు, తర్వాత ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనం మొత్తము ల్యాండ్ సీలింగ్ తీసుకొని వచ్చి గరీబులకు 2 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు మనం ల్యాండ్ సీలింగ్ లో భూమి పంపిణీ చేయడం జరిగింది. దాని తర్వాత దానికి బోర్డు వేయించి బ్యాంకులను జాతీయం చేసి వాళ్ళందరికీ లోన్ ఇప్పించి జీవనోపాధి కలిగే విధంగా, వ్యవసాయం చేసుకుని బతికే విధంగా కృషి చేయడం జరిగింది. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్లు ఎస్సీలకు పొందుపరిస్తే, మన ఇందిరాగాంధీ గారు ఎస్సీలకు కూడా 6% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, గెజిటెడ్ హెడ్ మాస్టర్ దగ్గర నుండి బట్టి జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు, ఎస్పీలు, ఐజీల వరకు కూడా ఈ రోజు ఎంతో మంది సోదరులు, గిరిజన సోదరులు కూడా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు. మరి ఇదంతా ఎవరి చొరవ? మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసే చొరవ. రిజర్వేషన్ తెచ్చిన వారు కాంగ్రెస్ ప్రభుత్వం. రాజ్యాంగ సవరణ ద్వారా మన రాజీవ్ గాంధీ గారు మొత్తం అంతకుముందు పెద్దోళ్ళు ఉంటుంది, అందరూ రెడ్డిలో లేకుంటే వేరే పెద్ద కులపోళ్ళు 3, 3, 4, 4 సార్లు సర్పంచ్ అవుతుంది. అటువంటి పోయి లోకల్ బాడీస్ స్థానిక సంస్థల రిజర్వేషన్లు కల్పించింది. ఎస్సీ సర్పంచ్లో కానీ, ఎంపీటీసీలో కానీ, జెడ్పీటీసీ, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా ఎస్సీలకు రిజర్వేషన్, ఎస్టీలకు రిజర్వేషన్, దాని తర్వాత బీసీలకు రిజర్వేషన్. కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు మహిళలకు కూడా 50% రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఇప్పుడు మన రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు, మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎక్కడ లేని విధంగా దేశంలో మొట్టమొదటిగా కులగణన చేపట్టి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వబోతా ఉన్నారు. ఆ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్తా ఉన్నాం. దాన్ని చట్టం చేసిన మనం సర్పంచ్ ఎలక్షన్ల ఇప్పుడే 42% ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో దాన్ని మొత్తము న్యాయ కోరికలతో అందరూ చర్చించి ఎవరైనా కోర్టుకు పోతే కూడా నిలబడకుండా అందరికీ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి లోకల్ బాడీస్ లా అని చెప్పేసి కంకణం కట్టుకొని ఇప్పుడు ఎలక్షన్లు పోతా ఉన్నాము. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, ఏ పార్టీ మరి ఎస్సీ వర్గీకరణ, ఎస్సీలలో కూడా మనకు ఎస్సీ వర్గీకరణ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది, ఎస్సీలకు వర్గీకరణ ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీకి మనకి సప్లై చేసి వాళ్ళ నిధులు వాళ్ళకి కేటాయించాలని. కానీ మన మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లై లేదు, సర్పంచ్ నిధులు మొత్తం డైవర్ట్ చేసుకున్నాడు. దాని తర్వాత ఏదో మన ఉపాధి హామీ నిధులు కూడా మొత్తం డైవర్ట్ చేసుకున్నాడు. డైవర్ట్ చేసుకుని ఏం చేసాడు? కాళేశ్వరం కట్టాడు. ఈ రోజు ఎంతో మంది అడుగుతా ఉన్నారు, హరీష్ రావు గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు, డీజిల్ గతి లేదు, వాళ్ళకు లైట్లు పెట్టడానికి అయితే లేదు పైసలు. ఎవరు చేసిండ్రు బాబు తప్పు ఎవరు చేసిండ్రు? మా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు 15,000 కోట్ల రూపాయలు నగదు బడ్జెట్ ఉండేది. కానీ మీరు దిగిపోయిన తర్వాత మా రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తము 7.5 లక్షల కోట్లు అప్పు చేసింది. మీకు ఎవరు ఇవ్వమన్నారు ట్రాక్టర్లు? చిన్న గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు ఎవరు ఇవ్వమన్నారు? ఇస్తే పర్వాలేదు, ప్రభుత్వం తరఫున కొని పైసలు కొని ఇస్తే పర్వాలేదు, సర్పంచుల మీద భారం మోపింది. దానికి డీజిల్ ఆయన పోసుకోవాలి, దానికి ఇసుక ఆయన కట్టుకోవాలి, డ్రైవర్ జీతం ఆయన తీసుకోవాలి, పని ఉన్నా లేకుండా దాన్ని రిపేర్ వస్తే సర్పంచ్ చేసుకోవాలి. ఈ రోజు ఇంత భ్రష్టు పట్టడానికి కారణం మీ ప్రభుత్వం కాదా? ఎంతో మంది సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు, మీ ప్రభుత్వం కాదా అని చెప్పేసి నేను అడుగుతాను. ఈరోజు పెద్దగా హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, డీజిల్ లేదు, లైట్ల పైసలు లేవు. అంటే మీరు ఏం చేసి మూడు చేసుకోవడం కాదు, 7 లక్షల కోట్లు అప్పు చేసుకున్నారు. మా రేవంత్ రెడ్డి గారు 65,000 కోట్ల రూపాయలు అప్పు కట్టి మిత్తి మొత్తం కట్టి రైతులకు ఈ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చెప్తాం మీకు, 6 గ్యారంటీ ఇచ్చినా, ఏది ఇచ్చినా, రుణమాఫీ చేసినా, స్కూల్ పిల్లలకు ఉచిత పుస్తకాలు ఇచ్చినా, ఎన్ని స్కీములు తీసుకొని వచ్చినా, అందరికీ ఉద్యోగాలు ఇచ్చినా, ప్రతి ఒక్క రోడ్లకి రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు. ఆయన వ్యవసాయంకు స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేవు, నాగళ్ళు లేవు, రోటవేటర్లు లేవు, కల్టివేటర్లు లేవు, ఏం లేకుండా స్ప్రేయర్లు లేవు, ఏం లేకుండా ఆయన మొత్తం తీసుకొని అన్ని క్యాన్సిల్ చేసి రైతు బంధు ఇచ్చిండు. మనం రెండు కాలం అన్ని ఇంట్రొడ్యూస్ చేసినాం. మొన్న 500 మందికి స్ప్రింక్లర్లు వచ్చినాం. మళ్ళీ దీన్ని మళ్ళా మనకి ఇప్పుడు రేపో మాపో 1500 మందికి డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్లు వస్తా ఉన్నాం. అన్ని రైతులకు అన్ని విధాలా లాభం చేకూర్చుకుంటూ మనం రైతు భరోసా ఇస్తా ఉన్నాం. మొన్ననే అందరికి కూడా ప్రతి ఒక్కరికి 30-40 ఎకరాల వరకు ప్రతి ఒక్కరికి రైతు భరోసా పడిందా లేదా? అందరికి వచ్చిందా లేదా? రైతు భరోసా వచ్చిందా లేదా? ఇవన్నీ బాకీ ఉండగా ఇన్ని ప్రభుత్వ కార్యక్రమం చేసుకుంటూ రైతు మీ అందరి కోరిక మేరకు రైతు భరోసా ఇవ్వడం జరిగింది. కానీ నేను చూస్తా ఉన్నా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ స్టార్ట్ అయింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. ఏ ఒక్కటి చేయలేదు. ఆ రోజు సురేష్ శంకర్ గారు ఎమ్మెల్యే, కిషన్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఆ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మనం ఈ రోజే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఆ రోజు లక్ష రూపాయలు ఇస్తే ఈరోజు ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. కానీ ఒకటి నాకు తెలియదు, నేను చూసేప్పుడు కూడా రైతు రుణమాఫీ అయింది. కొంతమంది కాకపోతే గగ్గోలు పెట్టింది. టీఆర్ఎస్ వాళ్ళు పోస్టులు పెట్టారు సోషల్ మీడియాలో, ఏ మొత్తం ఎవరికి రాలేదు, ఎవరికి రాలేదు. ఊళ్ళో లిస్టు డిస్ప్లే చేసిన తర్వాత వాళ్ళ రోడ్లు బంద్ అయ్యాయి. అరే రుణమాఫీ రాని పోతారు ధర్నాకు, రుణమాఫీ వచ్చిన పోయి టీఆర్ఎస్ వాళ్ళు సరిగ్గా ధర్నా చేస్తున్నారు. 2 లక్షలు రుణమాఫీ అయింది, మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు ధర్నా పిలిస్తే అది పోయి రుణమాఫీ మళ్ళీ ధర్నా చేస్తున్నారు. మళ్ళీ మొన్న ఇందిరమ్మ కమిటీలతోనే ఇల్లు రాసింది ప్రతి గ్రామంలో. మీరందరికీ తెలుసు నేను ఎట్లా పనిచేస్తున్నాను. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఎవరు గరీబ్ ఉంటే వాళ్ళకి ఇవ్వాలి. గతంలో కళ్యాణ లక్ష్మి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేతిలో ఆపింది. ఈరోజు మనం టీఆర్ఎస్ వాళ్ళు ఆపుతలేం. ప్రతి ఒక్కరికి రైతు ఎవరున్నా సరే రైతులు మన కళ్యాణ లక్ష్మి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎప్పుడు అప్పుడు ఇస్తా ఉన్నాం మనం. అట్లనే ఇందిరమ్మ ఇల్లు కూడా మన ఇందిరమ్మ కమిటీల ద్వారా, అరే బాబు మన వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఉంది, కానీ టీఆర్ఎస్ వాళ్ళు నిజంగా గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వమని చెప్పి. కానీ నేను అన్ని చూస్తున్నా, అర్థం ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఇల్లు ఇచ్చిండ్రు. ఇల్లు ఇచ్చినాక కూడా మళ్ళీ మీటింగ్ పోయింది టీఆర్ఎస్ మీటింగ్ క్యాన్సల్ చేయమంటాం. ఏం చేస్తాం చెప్పు? మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కనీసం గుర్తు పెట్టుకోకుండా ఇల్లు ఇచ్చినాక అన్ని స్కీమ్ ఇచ్చినాక మళ్ళీ టీఆర్ఎస్ మీటింగ్ పోతామంటే ఏమన్నా న్యాయం ఉందా అని చెప్పేసి మీకు అందరికీ అడుగుతారు. ప్రభుత్వాలు ఇన్ని పథకాలు పెట్టింది, ఇగో మీకు అందరికీ మీ ప్రభుత్వం ఏం పెట్టింది? హరీష్ రావు మొత్తం అబద్ధం మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు కిషన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు రెండు కళ్ళు సిద్దిపేట ఒక కన్ను, నారాయణఖేడ్ కన్ను విచ్చలవిడి హామీలు ఇచ్చిండు. అప్పటి హామీలు ఇప్పటి అసలు మనం నీళ్ళు దోసుకొని పోయింది అక్కడ. ఇప్పుడు కూడా ఆయన చెప్తా ఉన్నారు, రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కృష్ణా నీళ్ళు మొత్తము రాయలసీమకు అప్పచెప్పేసి. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ మీటింగ్ లో మనకు అందరికీ పవర్ పాయింట్ ప్రదర్శించి ఏం చేసిందంటే 2014 వరకు నీళ్లు ఎన్ని దోసుకొని పోయిందో తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలను కొట్లాడి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి మొన్న 14 తర్వాత ఎక్కువ నీళ్లు దోసుకొని పోయింది. 14 నుంచి 23 దాకా చూస్తే అప్పుడు 14 కంటే ముందు ఎన్ని నీళ్లు దోసుకొని పోయిందో ఆంధ్రలో అంతకంటే ఎక్కువ నీళ్లు కేసీఆర్ వాళ్ళకి కట్టబెట్టి. ఇక కాళేశ్వరం గురించి చెప్పనవసరం లేదు, అన్ని తీసుకొని పోయి పైసలు పెట్టి. మళ్ళా రాజశేఖర రెడ్డి గారు తుమ్మిడి అన్ని దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు 42,000 కోట్లతోని వాళ్ళు ప్రారంభించి 16 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఈయన పైసలు అవసరం, కమిషన్ల గురించి ఆడ నీళ్ళు ఏమని చెప్పేసి మేడిగడ్డ తీసుకొని వచ్చి ఆడ మొత్తం కూలిపోయింది. యాక్చువల్ అక్కడ కట్టింటే 42,000 కోట్లలో 16 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది. పోయిందని నల్ల తిరిగితే నీళ్ళు రావాలని పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్పింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంకు వాళ్ళ ప్రభుత్వం ఒకటే వ్యత్యాసం, మనమేమో తక్కువ మాట్లాడి ఎక్కువ చేస్తాం, వాళ్ళేమో అసలే ఏం లేకుండా ఎక్కువ మాట్లాడతారు. కాబట్టి సోషల్ మీడియాలో ఈరోజు కూడా అన్ని అబద్ధాల ప్రచారం జరుగుతూ ఉన్నది. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నా. సోషల్ మీడియాలో యూట్యూబ్లో రాగానే నమ్మడానికి వీలు, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు.
अरे दत्ते
కాబట్టి మనిషి మనిషికి మనమే ఒక సైనికులాగా పోయి ప్రచారం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది.
సార్ చూసి
తర్వాత ఇప్పుడు మనందరికీ ఎంపీగా గెలిపించారు సురేష్ శంకర్ గారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇప్పుడు ముందు వచ్చే local bodies MPTC, sarpanch, ZPTC election వస్తున్నాయి.
500 देते उसको।
కానీ ఎంతో మంది మన టీఆర్ఎస్ ఎంతో మంది కార్యకర్తలు వచ్చారు. వాళ్ళు కూడా కొన్ని జాగాలు అయితే పాత కార్యకర్తలు కొత్త కార్యకర్తలు కొట్లాట అవుతుంది. అయినా అవన్నీ పక్కన పెట్టాలి. మనం అందరూ కలుపుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మనం ఫస్ట్ ప్రయారిటీ మనం 10 సంవత్సరాల నుంచి కష్టపడే నాయకులకు ఉంటుంది, ఎట్లయినా కష్టపడే కార్యకర్తలకు ఉంటుంది. కానీ అందరూ అవసరం మనకు. అందరం లేదంటే కొట్లాడుకొని మళ్ళా వాళ్ళ క్యాండిడేట్ పెట్టారు, మళ్ళీ ఓటు వేస్తామంటే మళ్ళీ పరిశ్రమ అయిపోతాం. కానీ రెండు ఎంపీటీసీ తగ్గవంటే ఎంపీ పోతుంది. ఒక మండల అధ్యక్షులు ఒక రెండు తగ్గవంటే మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ పోతుంది. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే పెద్ద మనుషులు చేసి అందరి టీఆర్ఎస్ వాళ్ళు కూడా కలుపుకొని పోయి ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా మా ప్రభుత్వం ఇన్ని స్కీమ్లు ఇస్తున్నది, మీ ప్రభుత్వం ఏం చేసింది, 10 సంవత్సరాల నుంచి భూ కబ్జాలు భూదందా రియల్ ఎస్టేట్ తప్ప వాళ్ళు ఏమీ చేయలేదని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నాను.
हेलो, मीटिंग है, एक
కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ఇన్ని కార్యక్రమాలు ఉంటే ఇన్ని కార్యక్రమాలు మీరు తీసుకొని పోవాలి, ప్రజలను తీసుకొని పోయి మనం ఏం చేసినాం, వాళ్ళు ఎంతో దోస్తున్నారు, మనం ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని చెప్తూ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద విషయం.
मीटिंग है।
ఇప్పుడు మళ్ళీ వచ్చినట్టు, మండలంలో వచ్చినప్పుడు చెప్తా. అన్ని విధాలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చుకున్నాం, 6 గ్యారెంటీలు అమలు చేసుకుంటున్నాం. అదొకటే కాకుండా మనం ఐటీఐ తెచ్చుకున్నాం ఇక్కడికి నారాయణఖేడ్ నియోజకవర్గానికి రేవంత్ రెడ్డి గారు ఐటీఐ ఇచ్చి ఇంకా ఒక 16 ఫైళ్ళు ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఫైనాన్స్ ఉన్నాయి. ఏది మనకు integrated stadium, indoor stadium, outdoor stadium పిల్లలకు ఆడుకునే అవన్నీ ఉన్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్, ఏది కాలం నుంచి మళ్ళా వరకు లిఫ్ట్ ఇరిగేషన్, కాకివాగు ప్రాజెక్ట్ 4 కోట్లు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అవన్నీ ఫైనాన్స్ క్లియర్ అయితే అవన్నీ మనకు అవుతాయి. రైతులకు ఎక్కువ ఎరువులు వేస్తున్నారు, దుబారా ఎరువులు వేస్తున్నారు. ఏదన్నా భూసార పరీక్ష చేయాలంటే మనము సంగారెడ్డి పోవాలి. అటువంటి నారాయణఖేడ్లోనే భూసార పరీక్ష రైతులకు లాభమయ్యే విధంగా భూసార పరీక్ష కేంద్రాన్ని నారాయణఖేడ్లోనే శాంక్షన్ చేయడం జరిగింది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. కోల్డ్ స్టోరేజ్ అది కూడా ఫైనాన్స్ ఉంది. 3 గోడౌన్లకు మేము పెట్టినాం ఆల్రెడీ, అవి కూడా ఫైనాన్స్ 5,000 మెట్రిక్ టన్నుల గోడౌన్లు పెట్టినాం. తర్వాత మన కోల్డ్ స్టోరేజ్ గురించి కూడా పెట్టినాం. ఇవన్నీ రైతులకు లాభం అయ్యేది. ఇవన్నీ కూడా మనకు ఫైనాన్స్ లో ఉన్నాయి. ఎందుకు ఫైనాన్స్ ఎప్పుడో క్లియర్ అవుతున్నాయి? ఈ దొంగలు మొత్తం సర్వనాశనం చేసుకోలేరు ఆర్థిక వ్యవస్థను. 7.5 లక్షల కోట్ల బాకీ పెట్టుకోలేరు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరుగుకుంటా మనము అందరికీ బడ్జెట్ కేటాయించుకుంటూ వస్తాము. అందుకే ఆలస్యం అవుతుంది. ఇన్ని స్కీములు చెప్పిన మీకు ఇప్పుడు ఇవన్నీ చెప్పి ఇవన్నీ మనకు కంప్లీట్ అయితే మనందరికీ కూడా రైతులకు ఉపయోగం అవుతుంది.